హాయ్, నేను మీ GRVని. ఇప్పటివరకు గురువులకి ఓల్డ్ స్టూడెంట్స్ బాధ్యతతో సత్కరించడం చాలా చూసాం. కానీ ఈరోజు మీరు చూస్తున్నది ఓల్డ్ స్టూడెంట్స్ మన విశాఖ ఓల్డ్ ITIలోని ప్రేమతో భక్తితోని గురువుగారి retirement ఫంక్షన్ గ్రాండ్గా చేశారు. నేనైతే షాక్ అయ్యాను. 1987 బ్యాచ్ నుంచి ఇప్పటి వరకు ఉన్న బ్యాచ్ వరకు ఆయనతో ఇంకా కనెక్టివిటీలో ఉండి తన retirement డేట్ తెలుసుకొని ఇంత గ్రాండ్గా చేశారంటే నేనైతే షాక్ అయ్యాను. గురువు అంటే చదువు చెప్పడమే కాదు, వాళ్ళకి ఉద్యోగం కూడా రావాలి, బాగా ఉన్నత స్థాయికి చేరాలని చెప్పి దగ్గరుండి అప్లికేషన్స్ నింపి ఎక్కడెక్కడ వేకెన్సీస్ ఉన్నాయో వాటికి అప్లై చేయించి దగ్గరుండి పంపించి ఈ రోజులో ఒక్కొక్కరు లక్ష లక్షన్నర జీతం సంపాదించుకునే లెవెల్లోకి చేశారంటే మాత్రం ఈయనకి మాత్రం మన హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. 2 రోజులు ఫంక్షన్ మొత్తం వాళ్ళే బాధ్యత తీసుకొని చేశారు. చూద్దాం ఒకసారి.
ర న ర న ర ను రే న రే ర న.
IT అనగానే పల్లెటూరు నుంచి తర్వాత ఫైనాన్షియల్గా బ్యాక్వర్డ్ ఉన్న వాళ్ళే జాయిన్ అయ్యేవారు ITIలోని. ఎందుకంటే ఏదో ఒక జాబ్ వస్తుంది, సెటిల్ అవుతాడు, ఎలా బతుకుతాడు అని చెప్పేసి. అలాంటి ITలో ఉన్న వాళ్ళు ఇప్పుడు ఇస్రోలోను, నావల్ డాక్ యార్డ్లోను, షిప్ యార్డ్లోను, ఇండియన్ ఆయిల్, భారత్ పెట్రోలియంలోని, దుబాయ్లోను కంపెనీలో జాబ్ చేస్తున్నారంటే మాత్రం ఈయన వల్ల అని క్లియర్గా చెప్పచ్చు. ఇస్రోలో జాబ్ చేస్తున్నారంటే నేను షాక్ అయ్యాను. ఒక్కరు ఇద్దరు కాదు, చాలామంది ఇస్రోలో జాబ్ వచ్చిందట. ఇక్కడ చదువుకొని మన వైజాగ్ ఓల్డ్ ITలో చదువుకొని ఇస్రోకి వెళ్ళడం అంటే వాళ్ళందరూ వచ్చి స్పీచ్ ఇస్తుంటే నాకైతే నిజంగా చాలా గ్రేట్ అనిపించింది. వీళ్ళందరూ వాళ్ళ స్టూడెంట్లు ఎంతో సెటిల్ అయిన వాళ్ళు, అందరూ ఎంత ప్రేమగా చూస్తున్నారు కదా. అయితే దుబాయ్లోని, బొంబాయిలోని, మైసూర్ నుంచి లీవ్ దొరక రాని వాళ్ళు వాళ్ళ పిల్లల్ని పంపించారు ఆయనకి. ఇక్కడ వెళ్ళి మా గురువు గారికి చెప్పండి మేము రాలేకపోతున్నాం అని వాళ్ళ పిల్లల్ని పంపించారు. ఎంత గ్రేట్ కదా. కమ్యూనికేషన్ లేని రోజుల్లో పోస్టల్ కార్డ్స్ యూజ్ చేసి ప్రతి వాళ్ళ అడ్రస్ తీసుకుని వాళ్ళ ఇంటికి పలానా దగ్గర ఉద్యోగం ఉంది, మీరు పలానా టైంకి రా అప్లై చేద్దామని పోస్ట్ కార్డులే పల్లెటూర్లకి పంపించి వాళ్ళని పిలిపించి అప్లికేషన్కి ఫిల్ చేసి పంపించేవారట. అప్పుడు మొబైల్స్ లేని రోజుల్లో ఒక కలెక్టర్ కావాలన్నా, ఒక IAS officer అవ్వాలన్నా, ఒక IPS officer అవ్వాలన్నా, ఒక గవర్నర్ అవ్వాలన్నా, ఇండియాకి ప్రెసిడెంట్ అవ్వాలన్నా, ప్రైమ్ మినిస్టర్ అవ్వాలన్నా గురువే కారణం.
అలాంటి
గురువుకి ఎంత చేసినా తక్కువే. అలాంటిది వీళ్ళు నిజంగా వాళ్ళ రుణం తీర్చుకున్నారనే చెప్పాలి. అంత గ్రాండ్గా చేశారు. చూస్తున్నారు కదా ఈ పువ్వులు జల్లడం ఏంటో, అరుపులు, కేకలు.
ఆ గురువు
గారంటే వీళ్ళకి ఎంత ఇష్టం అంటే ఆయన కాలు కింద పెట్టడం లేదు, పైన భుజాల మీద మోస్తూ జీప్ ఒకటి అరేంజ్ చేశారు. జీప్ మీద తీసుకెళ్ళి అక్కడి నుంచి కూడా భుజాల మీద తీసుకొని పైకి పట్టుకెళ్ళి ఆయనకి ప్రిన్సిపాల్ పోస్ట్ శ్రీకాకుళం జిల్లాలో వచ్చినప్పటికీ స్టూడెంట్స్తో ఉండాలి, వాళ్ళతో ఇంటరాక్షన్ ఆయనకి నచ్చి మళ్ళీ డిమోషన్ పెట్టుకొని మళ్ళీ వచ్చి ఒక ట్రైనర్గా ఇక్కడే ఉండిపోయారు ఆయన.
ఆఖరికి
లేకపోతే ఇప్పటికే ఆయన 4-5 జిల్లాలకి iti కోఆర్డినేటర్గా ఉందరు. అంత ఇష్టం స్టూడెంట్స్తో ఇంటరాక్ట్ అవ్వడానికి. ఆయనకు ఒకసారి మేజర్ యాక్సిడెంట్ అయింది, హెడ్కి 3 సర్జరీస్ పడ్డాయి. అయినప్పటికీ ఆయన ఆల్మోస్ట్ 3 మంత్స్ బెడ్డెడ్ అయ్యారనమాట. అప్పుడు కూడా స్టూడెంట్ని కలవరించేవారు, స్టూడెంట్ నెంబర్స్ చెప్పేవారు, వాళ్ళ మీద అరుస్తుండేవారు. అప్పటికి కూడా ఆయన స్టూడెంట్స్ జాసే ఉండేది ఆయనకి. ఇప్పటికీ ఆయన బతికున్నారంటే మాత్రం ఆ స్టూడెంట్స్ ప్రేమ అభిమానాలే, వాళ్ళ దీవెనలు ఆయన రక్షించారని నేను అనుకుంటాను.
ఇప్పుడు ఇవన్నీ
చూస్తుంటే అది నిజమే అనిపిస్తుంది. మీరు చూస్తున్నారు కదా, ఇంతమంది ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఆయనకి ఇంత సత్కారం చేస్తున్నారంటే నిజంగా చాలా చాలా గ్రేట్.
అందరికీ తెలుసు మనం ఇలా ఎందుకు అసెంబ్లీ అయ్యామో. మన ఐటీఐలో అందరికీ సేవలు అందించి ఎంతో మంది స్టూడెంట్స్ని కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులుగా కానీ మంచి మంచి పారిశ్రామికవేత్తలుగా కానీ తీర్చిదిద్దినందుకు ఒక గ్రాటిట్యూడ్గా మనందరూ కూడా మనందరి బాధ్యత.
95 97.
ప్రసన్నవదనం ధ్యాయే ఏకదంతముపాస్మహే.
కొంచెం శ్రద్ధగా వినవలసిందిగా కోరుచున్నాను. క్రొనాలజీ అంటే అతని యొక్క పుట్టు పూర్వోత్తరాలు. శ్రీ ద్రాక్షాల.
పడిపోయినప్పుడు అసలు ఆయన టీచర్ అందరికీ పాఠాలు చెప్పాలి ఎలా.
ఒక పర్సెంట్ మాత్రమే. ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ మనసు కొరతలు దాచుకున్న ప్రతి అనుభవాన్ని.
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర. ఇలాంటి గురువులు మనం కాపాడుకుందాం. వాళ్ళకి ఎప్పటికప్పుడు మనం వాళ్ళకి సత్కరించుకుంటూ. సో మీ GRV మళ్ళీ కలుద్దాం. ఓకే, మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.